నాటక సినీ రచయిత నటుడు శ్రీ తనికెళ్ళ భరణి గారి ఎందరో మహానుభావు అద్భుత సంగీత విద్వాంసుల అజ్ఞాత చరి చిత్రణ అజ్ఞాత జీవిత చిత్ర తొమ్మిదవ భాగం పదహారు పన్నెండు ఇరవై నాలుగు. వైనిక సార్వభౌమ పొడుగు రామమూర్తి పద్దెనిమిది డెబ్భై ఒకటిలో పుట్టి పంతొమ్మిది నలభై రెండులో ఆయన అస్తమించారు. కళాకారుడు స్వేచ్ఛాజీవి, వాడిదొక ప్రత్యేక రాజ్యం, ఇష్టారాజ్యం. స్వేచ్ఛగా ఆలోచిస్తాడు. అందులోంచే సృజనాత్మక శక్తి ఆవిర్భవించి సామాన్యులకు అనుభవంలోకి రాని సంగతులు కొత్త కోణంలో ఆవిష్కరిస్తూ ఆశ్చర్యపరుస్తూ ఆనందపరుస్తూ తృప్తిగా నిట్టూరుస్తా. మొట్టమొదట కావాల్సింది స్వేచ్ఛ. అంచేతే అన్నారు, బెదిరించి ఓ సింహాసనాన్ని బంధి సింహాన్ని బంధించకలవేమో కానీ శాసించి ఒక్క పువ్వును కూడా వికసింప చెయ్యలేవు అని.
రేపు వస్తానే, రేపు వస్తా.
అయినా కళాకారుడు ఏమడిగాడని స్వేచ్ఛగా ఉండనిమ్మన్నాడు.
పళ్ళు
నా ఇష్టానికి నన్ను వదిలేవయ్యా, ఆ తర్వాత నా మనస్సు రాల్చే పారిజాతాలు ఏరుకోండి
ఆ దుడ్డు పళ్ళు ఉన్నాయి, ఇంజక్షన్ ఆ పళ్ళు
ఇంజక్షన్ చేయడానికి రేపు వస్తా పెద్దబ్బాయి.
అన్న. ఏరుకో ఆహా, వాణ్ణి బంధించి వాడి మెదడిని గాజు సీసాలో వేసి
రేపు వస్తా. ఈ బజార్లోకి వెళ్ళొచ్చాను, బజార్కి వెళ్ళొచ్చా, రేపు చేస్తా.
అలాగే ఇంజక్షన్ కళ్ళు మూసుకోండి.
దాని నుంచి అద్భుతాన్ని పిండుకుందామంటే ఎలా వస్తుంది?
అవి కాదు, కమలపాకులు, అవి తెల్ల కవర్ బొట్టు పెడతా ఉన్నా.
బంగారు పంజరంలో ఉన్న ఏ చిలకని ప్రశ్నించిన బెంగగా ఒకే మాట చెబుతాడు, అడవిలోకి వెళ్ళి అడుక్కు తినాలని
ఎక్కడ
కాఫీ పొడి తెచ్చుకోవడానికి,
ఉంది అని. అదే కళాకారుడి తత్వం.
కాఫీ పొడి తేవడానికి
కాఫీ
వాడే కళాకారు. సొమ్ముకు అమ్ముకు పో అమ్ముడు పోయేవాడు కళాకారుడు.
రేపు సాయంత్రం పెద్దబ్బాయి చేస్తాను. ఇవాళ బజార్లో వెళ్ళొచ్చాను.
నేను నిన్న నుంచి వాళ్ళకి చెప్తున్నా,
చెప్పారు రాణి గారు,
శాలిగ్రామం
రామకు చెప్పాను,
రాణి గారు రాణి
గోపాలంగారని
వాళ్ళు చెప్పాలా
గారు నాకు చెప్పారు,
విజయనగరం సంస్థానంలో పెద్ద సంగీత
వాళ్ళు చెప్పాలా
నాకు చెప్పారు రాణి గారు.
విద్వాంసు. పెద్ద ఇల్లు, వాకిలి, నౌకర్లు, చాకర్లు, మంది బార్బలు.
ఇవాళ ఇంజక్షన్ చేయడానికి రమ్మన్నారు నేను బజార్కి వెళ్ళానని
పొద్దున్నే స్తోత్ర పాఠాలతో మేల్కొలు, గబగబా అనుష్ఠానం, వెంటనే పల్లకి ఎక్కి రాజస్థానానికి వెళ్ళటం, అక్కడి
ఏం చేస్తాం,
రేపు వస్తాను
నుంచే కళాకార్మికత్వం. ఏం పాడమంటే ఎప్పుడు
ఆ మాట చెప్పమని చెప్తే పళ్ళు
రాత్రి వచ్చాను,
పాడమంటే ఎవళ్ళ మీద పాడమంటే వాడు.
ఆవిడ చెప్పారు, ఆవిడ బొట్టు పెడతానికి రమ్మన్నారు అని చెప్పారు.
ఓ పాటల ఎంత. దీన్నంతా గమనిస్తున్నాడు చిరంజీవి పొడుగు రామమూర్తి అనే శిష్యుడు.
ఎందుకంటే ఆ ఫోన్ డబ్బులు కొడతారు,
రామ రామ. పది నిమిషాలు పాటు ప్రశాంతంగా పరమేశ్వరుడి అభిషేకం చేసి ఎరగడు గురువుగారు. ఎప్పుడు ఎవరో తరుముతున్నట్టే. సరే, ఐశ్వర్యం ముందు కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. పట్టు పంచ గరీశాలు, మా కాళ్ళకి బంగారు కడియాలు, చేతికి కంకణాలు, మెల్లో నవరత్నాల దండ, వెండి పొన్ను కర్ర, వెండి పొడుండబ్బా, నుదుట కస్తూరి, కంఠానికి మంచి గంధం, కంఠం లోపలే గరళ, గుండెల్లో మంట, బంగారు గొలుసులతో బంధించబడ్డ గంగిగో. ఆయన దగ్గర తన సంగీతం శిష్యుడికి పాఠాలు చెప్తున్నప్పుడే కాస్త సేద తీరేవాడు శాలిగ్రామం గారు. ఏదో పది ఏట నుంచి పదో ఏట నుంచి పన్నెండేళ్ల పాటు వీణాభ్యాసం చేశాడు పొడుగు రామమూర్తి. అంటే పన్నెండేళ్ళు అహరహం నిరంతర సాధన. వీణ శరీరంలో భాగమై వాయిస్తూ వాయిస్తూ నిద్రలోకి ఒరిగిపోయిన శిష్యుణ్ణి చేస్తే కరువుదీర శివలింగాన్ని కావలించుకున్న
రేపు కాదు, రేపు ఎల్లుండైనా సరే. రెండు రెండు రోజులు. వెళ్ళమ్మా వెళ్ళు.
మార్కండేయుల్లా కనిపించాడు.
డబ్బా మీదే పెట్టు, కింద కాదు, కింద పడిపోతే
అప్పుడు రామమూర్తిని లేవదీసి పక్క మీద పడుకోబెట్టి దుప్పటి కప్పేవాడు గురువుగా.
ఏం అక్కర్లే, కింద కాదు, వెళ్ళు. దాని మీద పెట్టు.
ఏదైతే రామ్మూర్తికి వీణ అబ్బి అద్భుతంగా వాయించటం ఆరంభించాడు.
కింద పడితే తీసేస్తాను.
కానీ గుండెల్లో చిన్న గుబులు.
కానీ
కొంపదీసి గురువుగారు ఆస్థానానికి రమ్మంటారేమో, ఒక్కసారి ఎక్కడ వాయిస్తే యావజ్జీవ ఖైదే కదా, అది మదన.
అక్కడ అయిపోయింది. వద్దో పెట్టుతాను అక్కడక్కడ.
ఓ శుభవేళ గురువుగారికి పాదాలకి నమస్కరించి, స్వామి, నాకు దక్షిణ దేశం వెళ్ళి సంగీతాన్ని మరింత నేర్చుకోవాలి అభిలాషగా ఉంది, తమ అనుజ్ఞ అయితే అని. గురువుగారి శిష్యుణ్ణి ఆపాదమస్తకం చూసుకున్న అదృష్టవంతుడు, వెళ్ళు అని మనస్ఫూర్తిగా ఆశీర్వది. స్వేచ్ఛగా ఎగిరిపోతున్న పావురంలా అనిపించి హృదయం తేలికైపోయింది శాలిగ్రామం గోపాలంగారి. అలా ఎగిరిన పావురం తమిళనాడు తచ్చూరి శంకరాచార్య సోదరుల ప్రాంగణంలో వాలి వీణ మోగి గోదావరి కావేరీతో కలిసి పరవళ్ళు తొక్కుతూ ప్రవహించి అలా కొన్నేళ్లు గడిచాక ఓ రోజు సంగీత యజ్ఞ వేదిక గోఖలే హాల్ సంగీత రసజ్ఞులైన జనంతో కిటకిటలాడిపోతోంది హాల్. ముఖ్య అతిథులు అతిథులలో తిరువత్తూర్ త్యాగయ్య, సుమతి కృష్ణారావు, బెంగళూరు నాగరత్నమ్మ, అలాగే మొదలైన పుణ్యాత్ములు వచ్చారు. ఒక్కసారి గురుస్మరణ చేసుకొని వీణ మీటాడు పొడుగు రామమూర్తి. వింటున్న వారి హృదయాలు మీటినట్లయి ఆనందంతో పులకించి, నారదుడు మహతి మీటినట్టు, తుంబురుడు కళావతి మీటినట్టు స్వర సముద్ర తరంగాల్లో మునిగి తేలుతున్నారు రసిక జన. పొడుగు వట్టి ఇంటి పేరులోనే కాదు, విద్యలో కూడా ప్రస్ఫుటంగా కనిపించేసరికి ఆ వీణా విరాట్టమూర్తికి నమస్కరిస్తూ చప్పట్ల వర్షం కురిసింది. అప్పుడు పొడుగు రామమూర్తి వంగి వినయంతో వామనుడైపోయా. వెంటనే విజయనగరం రాజావారి నుంచి కబురొచ్చి మా ఆస్థానాన్ని అలంకరించమని వెళ్ళాడు. కానీ గురువుగారితో చెప్పించారు, ఆస్థాన పదవిలో ఉన్న దేశంలోని అన్ని ప్రాంతాలకు ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళే అవకాశం ఉంటేనే పదవిని తీసుకుంటారు. అలాగే కానిమ్మన్నారు రాజా. అంతే అతన్ని కొన్నాళ్ళు మైసూరు రాజా వారి సన్నిధిలో, కొంతకాలం నిజాం ప్రభువు ఆస్థానంలో, మరికొన్ని నెలలు తిరువాన్కూర్, కొంతకాలం సింధియా మొదలైన సంస్థానాలకి వెళ్ళి తన మనసుకు నచ్చినన్నాడు, వాళ్ళు మెచ్చినన్నాళ్ళు ఉండి అక్కడి సంగీత విమర్శకులను పరిశీలి తన విద్వత్తును ప్రదర్శించి అంతులేని అభిమానాన్ని కానుకల్ని స్వీకరించి స్వేచ్ఛగా మళ్ళీ విజయనగరం చేరారు. ఎంత కాదనుకున్నా ఆస్థాన పదవికి మెదవికి లంకే. ఎంత ఇష్టారాజ్యంగా ఉన్న కొన్నిసార్లు అనుమతి తీసుకోక తప్పేది కాదు. అంచేత ఒక సుముహూర్తం నాడు ఆ పదవి కూడా తిలోదాకా తిలోదకాలిచ్చేసి తర్వాత శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట సంగీత గురుకులాన్ని స్థాపించి తను సంపాదించిన ధనం ఉచిత భోజన వసతులు కల్పిస్తూ సంగీతాన్ని బోధించాడు. ఉర్లాం, పొలాకి, నర్సన్నపేట, శ్రీకాకుళం, బరంపురంలో సంగీతోత్సవాలు విరివిగా జరగటానికి కారకుడై ప్రతి ఏటా సంగీత ఉత్సవాలు జరపడం సాంప్రదాయంగా చేశారు రామమూర్తి. పంతొమ్మిది పదకొండులో దివాన్ బహదూర్ కొమ్మారెడ్డి సూర్యనారాయణమూర్తిగా పొడుగు రామమూర్తిని కాకినాడ రప్పి సరస్వతి గాన సభలో వీణ కచేరీ పెట్టించారు. హరినాగభూషణ, మహారాజపురం విశ్వనాథ అయ్యర్, గోవిందస్వామి పిళ్ళే వంటి సంగీతజ్ఞుల మధ్య బంగారు పతాకంపై వైణిక సార్వభౌమ అని చెక్కించి బహూకరించారు. బతికినన్నాడు తన సంగీత సామ్రాజ్యాన్ని సార్వభౌమత్వాన్ని నెరపి పొడుగు రామమూర్తి ధన్యుడు.
పొడుగు పాండురంగదాసు అని పంతొమ్మిది అరవై డెబ్భై ఎనభై మధ్య వుయ్యూరు ఈ చుట్టుపక్కల అద్భుతమైనటువంటి హరికథలు చెప్పేవాడు. బారుగా ఉండేవాడు, పొడుగ్గా ఉండేవాడు. ఆయన శిష్యుడు ఆయన పట్నాల మల్లేశ్వరరావు అనే ఆయనకి శిష్యుడు. వీళ్ళిద్దరూ ఆ శివుడి మీద ఒక అద్భుతమైన పాట పాడేవాడు. జ్ఞాపకం రావలేదు. ఆ పాట వింటుంటే ఒళ్ళు పులకరించిపోయేదన్నమాట. శంభోహర శంకర ఏదో ఉంది. నాదస్వర కళానిధి షేక్ చిన్నమౌల. నాదస్వరం లేకపోతే ఏ శుభకార్యమంగా ఏ శుభకార్యం శుభకార్యంగా అనిపించదు, ఉట్టి తూతూ మంత్రంలా అనిపిస్తుంది. ఏ మహానుభావుడు కనిపెట్టాడు ఓం హరా శంకర అది. ఆ పాట పాడుతుంటే దాదాపు పది నిమిషాలు పాడేవాడు. ఇద్దరు పట్నాల మల్లేశ్వరరావు బాగా పాడేవాడు, పొడుగు పాండురంగదాసు ఆయన శిష్యుడు కూడా అద్భుతంగా పాడాడు. ఉయ్యూరిని దున్నేసిన వాళ్ళలో వీళ్ళు కోట సచ్చిదానంద శాస్త్రి గారు చాలా గొప్ప పేరు తెచ్చుకున్నారు. అల్లంత దూరాన నాదస్వరం వినగానే గుండెంతా పచ్చ తోరణం కట్టినట్టయిపో, కళ్ళ నిండా పట్టు చీరల రెపరెపలు దర్శనమిస్తాయి. ఖచ్చితంగా అక్కడేదో శుభకార్యం జరుగుతూనే ఉంటుంది. అంచేతేమో డోలు సన్నాయిని మంగళ వాయిద్యాలన్న నాదస్వరం పేరెత్తగానే అందరికీ మరొక ఆయన స్మరిస్తారు. ఆయనే నాదస్వర విద్వాన్ షేక్ చినమౌల. చినమౌల జన్మస్థలం గుంటూరు జిల్లా కరవది. జన్మదినం ప్రభవై ప్రభవ వైశాఖ బహుళ చతుర్దశి. వంశపారంపర్యంగా నాదస్వరం మౌలా వాళ్ళ ఆస్తి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు వందల సంవత్సరాల నుండి కరవది దేవాలయాన్ని ఆస్థాన విద్వాంసులు వాళ్ళే. వంశానికి మూల పురుషుడు విద్వాన్ ఆదం సాహెబ్ దేవగాంధారిలో రాగంలో నిపుణుడు. ఆయన పల్లవి పాడుతుంటే చేతులతోటి కాళ్లతోటి కూడా తాళం వేసేవాడు. వంశంలో తర్వాత చిలకలూరిపేట చినమౌల పెదమౌల అనే సోదరులుండేవాడు. చినమౌల సంస్కృత విద్వాంసుడు. అమరకోశం రామాయణం ఆయనకి కంఠోపాఠం. ఆ తర్వాత వాడు కొమ్మూరు పెంటూ సాహెబ్. ఈయన్ని కళ్యాణి సెంటు పెంటూ సాహెబ్ అని కేదార గౌళ పెంటు సాహెబ్ అని, బెల్హరి పెంటు సాహెబ్ అని పిలిచేవారు. ఎంచేతంటే ఆ రాగాల్ని ఆయన అంత సాధికారంగా స్వారస్యంగా వాయించేవారు. ఆ తర్వాతి తరంలో చిన్నపీరు సాహెబ్, ఈయన విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో సావేరి రాగం వాయిస్తుంటే సుప్రసిద్ధ గాయకులు నటులు జొన్నవిత్తుల శేషగిరిరావు గారు, చిన్నపీరు నువ్వు సావేరి వాయిస్తుంటే కనకదుర్గాంబ ప్రత్యక్షమవుతోందయ్యా, కనుక ఈ రాగాన్ని అమ్మకి అంకితమియ్యి అన్నట్ట. అలాంటి వంశంలో ఇదిగో చినమౌల. సరే, పసితనంలోనే సాల పాల పీక బదులు సన్నాయి పీకనే నోట్లో పెట్టుకుంటాడా? సంగీత సాగరాన్ని జుర్రేస్తుంటాడా? ఊపిరితిత్తులు నాదస్వరాలు గుండె డోలు అయిపోయిందా? ఇదిగో షేక్ సినమౌలా ఈయన సాక్షాత్తు చినమౌలా నాదస్వరూపుడైపోయాడా? పట్టుమని పదేళ్లుండగానే కరవది ఆలయంలో కచేరీ చేశాడా? సొగసుగా మృదంగ తాళం నాదస్వరంతో జతకు రాముణ్ణి సొక్క చేసిన ధీరుడైపోయాడా? తర్వాత సంచారం మొదలు, స్వర సంచారం మొదలు, నాదస్వర సంచారం మొదలు. దక్షిణ భారతంలోని ఆయన వెళ్ళని సంగీత సభ ఉందా? గుళ్ళు గోపురాలు ఉన్నాయా? చేయించుకోని సన్మానం ఉందా? పొందని బిరుదులున్నాయా? అయినా తనకి కొన్ని బాణీలను నేర్పిన నాచ్యార్ కోయిల్ శ్రీరాజం దొరై కన్ను సోదరుల గురువులుగా స్మరిస్తా. కంచి కామకోటి పీఠం పరమాచార్య సమక్షంలో నాదస్వర కచేరీ చేసి ధన్యాత్ముడయ్యాడు చినమౌల. శృంగేరి పీఠం శంకరాచార్య సమక్షంలో కచేరీ చేసి పుణ్యాత్ముడై. పుట్టడం ముస్లింగానే అయినా ఆయన ఇల్లు ఆచార వ్యవహారం వైదిక సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తుంది. పట్టుబట్ట కట్టడం, కుంకుమ బొట్టు పెట్టడం, భక్తిగా రాముడికి దండం పెట్టడం, ఎవరేం ఏమిటిని ఎవరన్నా ప్రశ్నిస్తే ఆయన ఇలా అంట, నాదోపాసకులకు మత భేదం లేదు. పర్వీన్ సుల్తానా చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకుని బడే గులాం అలీ ఖాన్ పాకిస్తాన్లో కచేరీ ఇస్తూ కన్హయ్యా కృష్ణానికేతం ఆలపిస్తే అక్కడి వాళ్ళు ఆక్షేపించగా కన్నయ్య లేచి సంగీతం నాకక్కర్లేదని వచ్చేశాడు. సాక్షాత్ భగవత్ సాక్షాత్కార వివిధ మార్గాలు ఉన్న నాకు సంగీతమే శరణ్యం. దానిలో పై స్థాయికి వెళ్ళటమే లక్ష్యం. అన్ని మతాల్లో సంగీతానికి భక్తికి సంబంధం. మేము అనుదినం చేసే నమాజులు అల్లా ఆ ఆ ఆ అనే బేంగి రాగం అనే దాన్ని మాయామౌళ గౌళంలో రాగం ఉంది. దాన్ని సంగీతం నాకు ఎంత ప్రాణపై ప్రాణమైపోయిందంటే కరవదిలో మాకు మళ్ళు మాన్యాలు ఇళ్ళు వాకిళ్ళు ఉన్న కేవలం సంగీతం కోసం, సంగీత వాతావరణం కోసం. శ్రీ వైష్ణవుల నూట ఎనిమిది దివ్య దేవాలయాలు ప్రధానమైన శ్రీరంగంలోనే స్థిరపడ్డ. శ్రీరంగం కలియుగ వైకుంఠంగా ప్రఖ్యాతి. ఆళ్వారుల్లో పెక్కుమంది శ్రీరంగ వైభవాన్ని గానం చేశారు. తిరుప్పాణాళ్వార్ నాచ్యార్ రంగనాథుని పాద సన్నిధిలో లీనమై ఎంతోమంది సంగీత విద్వాంసులు శ్రీరంగ ద్వీపంలో జన్మించారు. ఇలాంటి పుణ్యక్షేత్రంలో ఉంటూ నిత్యనాద స్వరార్చన చేసుకోవడం నా పునర్జన్మ సుకృతంగా భావిస్తా. అలాగే అంటూ కళ్ళ నుండి ఆనంద బిందువులు దొర్లిస్తారు చినమౌ. చినమౌలాని పంతొమ్మిది వందల డెబ్భై ఆరు సంవత్సరంలో కళైమామణి అనే బిరుదుతో తమిళనాడు ప్రభుత్వం సత్కరి. పంతొమ్మిది డెబ్భై ఏళ్ళు భారత ప్రభుత్వం పద్మశ్రీ బిరుదంతో గౌరవించింది. కేంద్ర సాహిత్య సంగీత నాటక అకాడమీ డెబ్భై ఏళ్ళు అవార్డునిచ్చి ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ పంతొమ్మిది ఎనభైలో గాళ కళా ప్రపూర్ణ చేసింది. అలాగే పంతొమ్మిది ఎనభై ఒకటిలో రాజమండ్రి సంగీత రసికుడు గాంధర్వ కళానిధి బిరుదిచ్చి పంతొమ్మిది ఎనభై నాలుగులో మచిలీపట్నం సరస్వతి కళా సమితి వారు నాదస్వర కళానిధి బిరుదు. ఆంధ్ర విశ్వవిద్యాలయం పంతొమ్మిది ఎనభై ఐదులో గౌరవ డాక్టరేట్, ఎనభై ఏడు తెలుగు విశ్వవిద్యాలయం సత్, ఎనభై ఎనిమిదిలో విజయవాడ త్యాగరాజ సంగీత కళా సమితి సంగీత విద్మన్మణి బిరుదు. అవే కాకుండా America, Soviet Union, Hong Kong లాంటి దేశాలు నాదస్వర కచేరీ. రాముణ్ణి, అల్లాని, కృష్ణుణ్ణి, త్యాగయ్యని నాదస్వరంతో పూజించే ఒక మహా విద్వాంసుడు, ఒక సత్పురుషు, తత్వవేత్త, అన్నిటికీ మించి ఒక మానవతావాది షేక్ చినమౌలా.